Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఈరోజు టాపిక్ ఏంటంటే ఒక కొత్త చట్టం గురించి అండి. భారతీయ న్యాయ సంహిత BNS ఈ యొక్క చట్టము July ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తారీఖు నుండి అమలు అవుతున్నది. ఈ యొక్క చట్టము ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీ స్థానంలో భారతీయ న్యాయ సంహిత BNS చట్టంని తీసుకొచ్చారు. BNS ఈ యొక్క BNS చట్టంలో మొత్తం ఇరవై అధ్యాయాలు మరియు మూడు వందల యాభై ఎనిమిది సెక్షన్లు ఉన్నాయి. ఈ యొక్క చట్టం నిర్మాణం ఐపీసీని పోలి ఉంటుంది. భారతీయ శిక్షా స్మృతి పద్దెనిమిది వందల అరవై ఇండియన్ పీనల్ కోడ్ ఇక నుండి ఈ చట్టం ఉండదండి. ఈ చట్టం స్థానంలో భారతీయ న్యాయ సంహిత BNS అనేటటువంటి చట్టము అమలవుతున్నది. రెండు వేల ఇరవై నాలుగు July ఒకటవ తేదీ నుండి ఈ యొక్క చట్టము అమల్లోకి వచ్చినది. భారతీయ న్యాయ సంహిత BNS ఈ యొక్క చట్టము రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున ఆమోదించబడింది. ఈ యొక్క చట్టాన్ని BNS భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు అని చెప్పేసి పిలవవచ్చును. భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్కి సంబంధించినటువంటి కొన్ని సెక్షన్స్ గురించి మన ఛానల్లో చెప్పడం జరిగింది. ఎవరైనా కావాలనుకుంటే మీరు చూడొచ్చు. సామాన్యులకి చట్ట పరిజ్ఞానం అందించడం కోసం మాత్రమే చేస్తున్నామండి, ఎక్స్పర్ట్స్ కోసం కాదు. ఈ యొక్క ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు. మరో ప్రోగ్రాంలో మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Please subscribe.